శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం.
సాక్షాత్కరించి అడిగింది, ఏమమ్మా ఇన్నాళ్ళు కష్టపడి అష్టమి నాడు ఉపవాసం చేశావు, నవమి నాడు సువాసిని పూజ చేశావు, నేను నీకు వరం ఇవ్వాలని వచ్చాను, ఏ వరం కావాలి అని అడిగింది. మేనకాదేవి ఎంత చమత్కారంగా అడిగిందో తెలుసా అండి? నువ్వు నా కడుపున పుట్టని అడగలేదు. అడగకుండా మూడు లోకముల చేత పూజింపబడేటటువంటి తల్లి, ఏ తల్లి పుట్టడం చేత రెండు వంశములు పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా వర్ధిల్లుతాయో అటువంటి తల్లి, ఏ తల్లి పుట్టడానికి ముందు నేను నూరుగురు కొడుకులకి తల్లినవుతానో అలా నూరుగురు కొడుకులను ముందు నాకు ఇచ్చి తాను 101వ దానిగా కూతురుగా పుట్టగలిగిన తల్లి, కేవలం పుట్టడం కాకుండా లోకములను ఉద్ధరించగలిగిన తల్లి నాకు కూతురుగా కావాలని, అంటే నువ్వే నా కూతురుగా కావాలని. అంటే పార్వతీదేవి చిరునవ్వు నవ్వింది, నువ్వు అడిగినవన్నీ ఇస్తున్నాను, ఒక్కటి మారుస్తున్నానండి.
నాకు ఓ ముచ్చట ఉంటుందిగా, అన్న కింద చెల్లెలైతే ఆ సంతోషం వేరు. చెల్లెలు వస్తోందంటే అన్నయ్య బొంబాయి వెళ్ళి తీసుకొస్తాడు. చెల్లెలి కింద తమ్ముడు అనుకోండి, అక్క దగ్గర తమ్ముడు అంటే ఆ స్వాతంత్రం వేరు. ఎందుకని అక్క చెప్పింది తమ్ముడు వినాలి, పెద్దరికం ఉంటుంది. చెల్లెల మీద అన్నగారంటే చెల్లెలకి రక్షణ గొడుగు ఉంటుంది. మా అన్నయ్య అని అన్నయ్య వస్తున్నాడు, అన్నయ్య నన్ను చూస్తాడు, ఎంత ముచ్చటో ఆడపిల్లకి అన్నయ్య అన్నయ్యే, భాగవతం అంతా అన్నయ్య గురించే కదా మాట్లాడింది, అందుకని తొలు తొలుత స్వాగతం అన్నయ్యదే. అందుకని అన్నగారు వెళ్ళాలి, అన్నగారు చక్కగా స్వాగతం చెప్పాలి. అందుకని ముందు నాకు అన్నగారు కావాలి. అలా సరి అయిన సమర్థులు లేకే కదూ దాక్షాయణిగా ఇబ్బంది పడ్డాను. అందుకని ముందు నూరుగురు నీకు కొడుకులు పుడతారు, తర్వాత నేను పుడతాను. చాలా సంతోషం అమ్మా, ఇంకింతకన్నా కావలసిందే ఉంది. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు అర్ధరాత్రి మృగశీర్ష నక్షత్రం ఉండగా అమ్మవారు జన్మించింది. చైత్రమాస శుక్లపక్ష నవమి మధ్యాహ్నం 12 గంటలకి రామచంద్రమూర్తి. తతస్య ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వక్పతాం బిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటారు వాల్మీకి మహర్షి. మీరు చూడండి, వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు ఎక్కడ పుట్టినా అలాగే పుడతారు. కృష్ణుడిగా ఆయన దేవకీ వసుదేవులకు పుట్టాడు, ఆవిడ యోగమాయగా అక్కడ నందుడు యశోదకు పుట్టింది. ఆవిడ ఇక్కడికి వచ్చింది, ఈయన అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ శ్రీరామ నవమి చైత్ర శుక్ల నవమి నాడు మధ్యాహ్నం ఈయన, అర్ధరాత్రి ఆవిడ. వాళ్ళిద్దరి అనుబంధం ఎప్పుడూ అంతే అన్నా చెల్లెళ్ళుగా. కాబట్టి ఇప్పుడు ఆవిడ నల్ల పిల్లగా పుట్టింది. నల్ల కలువ, నల్ల పిల్ల అంటే నేను ఏదో బొగ్గుతో పోల్చి కాదు సుమండి, నల్ల కలువల కాంతితో. నల్ల కలువకి ఒక లక్షణం ఉంటుంది. నల్ల కలువని మీరు ఇలా చూశారనుకోండి, మీ కళ్ళకి చల్లగా ఉంటుంది. ఎందుకంటే దాని దుద్దు చుట్టూ నీటి బిందువులు ఉంటాయి. ఉండి నల్ల కలువ వంక చూస్తే కళ్ళకి చల్లగా ఉంటుంది. అది తెల్ల కలువ ఎర్ర కలువకు ఉండదు ఆ లక్షణం. లోకాలను చల్లబరచగలిగినటువంటి తల్లి పుట్టింది, నల్ల కలువల కాంతితో పుట్టింది. కాబట్టి ఆ పిల్లకి హైమవతి, ఆ మేనక హిమవంతులు ఆమెని కాళీ అని నామకరణం చేశారు. నల్ల పిల్ల కాబట్టి కాళీ. హిమవంతునికి కుమార్తెగా పుట్టి హిమవంతునికి అంత గౌరవం తెచ్చింది కాబట్టి హైమవతి. కాదు కాదు, పర్వతరాజ పుత్రి కనుక పార్వతి. ఇన్ని పేర్లు పెట్టుకుంది. పెట్టుకుని ఆ తల్లి పెరిగి పెద్దదవుతోంది. చక్కగా ఓ పట్టు పావడా కట్టుకుని, ఓ పట్టు జాకెట్ వేసుకుని, మెడ నిండా హారాలేసుకుని, చిన్న జడ వేసుకుని, ఏమి హిమవంతుడి కుమార్తె, ఆవిడికి ఏమిటి లోటు? సమస్తమైనటువంటి ఐశ్వర్యము హిమవంతుని ఎందే ఉంటుంది. తపస్సులు అందరు అక్కడే ఉంటారు. ఆ బంగారు జడ పెట్టుకుని, ఆ పట్టులంగా ఇలా ఎత్తి పెట్టుకుని బుడిబుడి నడకలతో పరిగెడుతోందిట.
హిమవంతుడికి తెలుసు వచ్చిన పిల్ల ఎవరో, తనకి కుమార్తెగా వచ్చింది. ఎంత పొంగిపోయాడో హిమవంతుడు, ఎంత పొంగిపోయాడో నాకు తెలియదు, కానీ శంకరాచార్యులు వారు పొంగిపోయారు. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఎంత పొంగిపోయారంటే, కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభో ముఖముకుర వృంతం గిరిసుతే కథంకారం బ్రూమస్తవ వదన తవ చుబుకమౌపమ్యరహితం అన్నారు. అమ్మా, నీ గడ్డానికి నేను ఉపమానం చెప్పలేనమ్మా, పోలిక చెప్పలేను. ఏమి ఎందుకు చెప్పలేరు అంటే, కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా, నువ్వేమో లోకాలను కన్న తల్లివి, హిమవంతుడేమో ఆ చిన్ని గడ్డం పట్టుకుని నా తల్లి కదో పప్పు అన్నం తినవా, నా తల్లి కదో ఇంక బజ్జోవా, నా తల్లి కదో ఇంక ఆటలొద్దమ్మా అని ఇలా గడ్డం పట్టుకున్నాడు. లోకాలను కన్న తల్లిని నా కూతురు అని ముద్దుగా హిమవంతుడు పట్టుకున్న గడ్డమా గడ్డమా గడ్డానికి ఏమని ఉపమానం వీను. అందుకని తవ చుబుకమ ఔపమ్యరహితం, నేను వేయలేనమ్మా అన్నారు. ఇక్కడ హిమవంతుడు ఆ పుట్టిన పిల్లని చూసుకుంటున్నట్టు ఆడుకుంటోంది తల్లి, గజ్జలు గల్ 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 మన ఆ చెలికెత్తెలతో కలిసి చూసి ఆయన ఎంత పొంగిపోయాడంటే, నరదేవాసుర పూజితంఘ్రియుగళ నారాయణి శాంకరి కరుణాపూరిత మానసా త్రినయని కళ్యాణయుక్త నిశాచర దర్పోన్నత సంహరి సదమలా చండార్చిని యోగిని కరుణాపూరిత మానసా భగవతి తల్లి జగన్మోహిని. అమ్మాయి ఎంత అదృష్టమమ్మా, నువ్వేం సామాన్యమైన పిల్లవా, నా ఇంట ఏమీ తెలియని దానిలో అలా ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి ఇలా ఆ పట్టుబట్ట వదిలేసి నాన్నగారు రెండు చేతులు ఇలా పట్టుకుని, నాన్నగారండి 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 నాకు ఇంకొక రెండు పూల బంతులు తెచ్చిపెట్టరా నాన్నగారండి అని అడుగుతుంటే, అమ్మా లోకాలకి మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లివి, శివుడిలో కలపగలిగినటువంటి తల్లివి, అన్నం పెట్టగలిగిన తల్లివి, అవిద్యని తీసేయగలిగినటువంటి తల్లివి, శంకరుల చేత అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకర్మకరంద శృతిజరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి అని కీర్తింపబడిన తల్లివి ఏమీ తెలియని దానిలా నా దగ్గరికి వచ్చి నాన్నగారండి రెండు పూల బంతులు ఇవ్వరా, నాన్నగారండి నాకు పట్టుపావడా కొనిపెట్టరా అని అడుగుతున్నావా అని ఆయన పొంగిపోయి ఆ పిల్లని చూసుకుని, ఏమి నా అదృష్టం, ఈ పిల్ల నా కడుపున పుట్టింది, నన్ను కరుణించడానికి వచ్చినటువంటి పిల్ల, నిశాచర దర్పోన్నత సంహరి సదమలా చండార్చిని యోగిని కరుణాపూరిత మానస, అమ్మా అపారమైన కారుణ్యమున్న తల్లివి, రాక్షస సంహారం చెయ్యగలిగినటువంటి మహిషాసుర మర్దనివి, అటువంటి తల్లివి నా కడుపున పుట్టావా అమ్మా అని పొంగి పరవశించిపోతున్నాడు.
అని ఆ పిల్ల ఆడుకుంటుంటే, అలా అన్నం తింటుంటుంటే, ఆ పిల్ల పడుకుంటే వెళ్ళి దగ్గర కూర్చుని అనుకునేవాట, అమ్మా గిరులలో నొక్క గిరినైన నా పేరు వెలయ చేసితివిట్లు జలజనయన, నీకు తండ్రి నైతి నాకింత చాలదే ఇది మహాద్భుతంబు ఇందువదన. పోతన గారు వీరభద్ర విజయంలో అంటారు. ఆయన అంటారు, ఆ హిమవంతుడి సంతోషం, ఇంట్లో చిన్న పిల్లలా తిరుగుతోంది, ఇంట్లో పడుకుంటోంది, ఇంట్లో అన్నం తింటోంది, వచ్చి నాన్నగారి తొడ మీద కూర్చుంటోంది, నాన్నగారండి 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 అని ఆయన చేతులు పట్టుకుంటోంది. ఎవరమ్మా నువ్వు? నువ్వు నకధీదితి సంచన్న నమజ్జన తమోగుణ, నీ కాలి వేలి గోటి పైభాగపు కాంతి చూస్తే కోట్ల జన్మల తమోగుణం పోతుంది. అలాంటి దానివి నా తొడ మీద కూర్చోవడమా? నన్ను ఇలా ఇలా పట్టుకుని నీ వేపుగా ముఖం తిప్పగానే నాన్నగారండి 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 అండమా? అమ్మా నువ్వు లోకాలకి తల్లివి, నీకు నేను తండ్రినా? ఏం అదృష్టమమ్మా, నేనెవరమ్మా? గిరులలో నొక్క గిరినైన నా పేరు వెలయ చేసితి విట్లు జలజనయన. ఓ తామర పువ్వుల వంటి కన్నులున్న తల్లి, నేను కొండనమ్మా, పడి ఉండేవాణ్ణమ్మా అలాగా. అలాంటి నా పేరు మూడు లోకాల్లో మార్మోగిపోయేటట్టు చేశావు కదమ్మా. గిరిలలో నొక్క గిరినైన నా పేరు వెలయ చేసితి విట్లు జలజనయన, నీకు తండ్రినైతి నాకింత చాలదే ఇది మహాద్భుతంబు ఇందువదన. నీకు తండ్రినయ్యాను చాలదా నాకు, ఇంతకన్నా నాకేం కావాలి అని హిమవంతుడు పొంగిపోతున్నట్ట. అంత పొంగిపోతున్నాడు, తనకి కుమార్తె అయింది అని ఎంతో సంతోషిస్తున్నాడు. ఆ పార్వతీదేవి ఆ మేనకా హిమవంతుల ఇంట్లో పెరిగి పెద్దదవుతోంది. అసలు ఆ మేనకాదేవి ఎంత సంతోషపడిపోయిందో, ఆ పిల్ల ఎలా పెద్దదైందో, పార్వతీ కళ్యాణం ఎన్ని మలుపులు తిరగడం మొదలైందో రేపటి రోజున మళ్ళీ ప్రారంభం చేసి మీకు మనవి చేస్తాను. రేపు ఉదయం మీరు ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోండి. కాశీపట్టణంలో లోలార్కుడు అని ఒక ఆయన, లోలార్కుడు అని పేరు. లోలార్కుడు అర్క శబ్దం చేత సూర్యుడు సూచింపబడతాడు. అర్క అంటే జిల్లేడాకు, జిల్లేడాకు చేత పూజింపబడతాడు కాబట్టి ఆయనకి పేరు కూడా అర్క ఇచ్చారు. లోలార్క అంటే లౌల్యమును పొందినవాడు. దివోదాసు వృత్తాంతము అని ఒకటి జరిగింది కాశీలో. ఆ వృత్తాంతంలో ఒకానొకప్పుడు పరమశివుడు తన పనుపున సూర్యుణ్ణి ఇక్కడికి పంపించాడు. పంపిస్తే సూర్యుడు కాశీపట్టణాన్ని చూశాడు. చూసి అబ్బా ఏమి కాశీపట్టణం, ఏమి గంగా, ఏమి విశ్వనాథుడు, ఏమి దేవాలయం, ఏమి అన్నపూర్ణ, ఏమి తపోభూమి, ఈ కాశీపట్టణాన్ని విడిచిపెట్టి మళ్ళీ నేను వెనక్కి వెళ్ళడం ఏమిటని లౌల్యమును పొంది వెళ్ళడం మానేసి ఇక్కడే ఉండిపోయాడు. సూర్యభగవానుడు ఉండిపోయినటువంటి ప్రదేశం ఏదుందో దాన్నే లోలార్కగుండము అని పిలుస్తారు. అక్కడే ఒక బ్రాహ్మణుడు, ఒక బ్రాహ్మణ పత్ని పాపం తొందరలో వాళ్ళ శరీరం విడిచిపెడితే వాళ్ళ పిల్ల ఇక్కడే తపస్సు చేస్తే వాళ్ళ ఆఖరికి ఆవిడతో మేక ఉండేది. సూర్యభగవానుడు ప్రత్యక్షమై నన్ను ఇంత ఆరాధించావు, ఏం కావాలంటే ముందు ఈ మేకను అనుగ్రహించమంది. ఆ మేకని కూడా అక్కడే అనుగ్రహించాడు లోలార్కకుండం దగ్గర.
కాశీపట్టణంలో ఒక మాట చెప్తారు, గాయత్రీ మంత్రం చెయ్యడానికి అందరికీ అధికారం ఉండదు. గాయత్రీ మంత్రం జీవితంలో చెయ్యలేకపోతున్నామని బెంగ పెట్టుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందడానికి ప్రత్యేకించి ఆరోగ్యం సూర్యనారాయణమూర్తి ఆధీనం. ఆరోగ్యం భాస్కరాది చేత్ అని. సాధారణంగా లోకంలో 108 నామాలుంటాయి, లేకపోతే 1000 నామాలుంటాయి. ఒక్క కాశీలో మాత్రం విచిత్రం ఏంటంటే, అంటే బయటికి వెళ్ళినా చెయ్యవచ్చు, సూర్య భగవానుణ్ణి 70 నామములతో పూజ చేస్తారు. 70 నామాలతో పిలవాలి లోలార్కకుండం దగ్గర నిలబడి. అలా పిలిచేటప్పుడు చేతిలో ఎర్రని పువ్వు పట్టుకుని విసిరి చందనాన్ని, ఎర్ర చందనాన్ని, మామూలు చందనం కాదు, ఎర్ర చందనాన్ని తీసి ఎర్ర చందనం నీరు కానీ ముద్ద కానీ కుండంలోకి వేస్తే అపారమైన ప్రీతి చెందుతాడు సూర్యుడు. అందుకే రేపు మనందరం కూడా ఉదయం ఖచ్చితంగా 7 గంటలు అయ్యేటప్పటికీ లోలార్కకుండం దగ్గరికి పెడతాం. మొట్టమొదట లోలార్కకుండం దగ్గరికి పెడతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను దానికోసం ప్రత్యేకంగా ఎర్రచందనపు కాష్టాన్ని తీసుకొచ్చాను, ఎర్రచందనపు దుంగ. ఇవాళ రాత్రి లేదా రేపు తెల్లవారుజామున ఎర్రచందనం తీస్తారు. వాల్మీకి మహర్షి వర్ణిస్తారు, ఎర్రచందనాన్ని తీస్తుంటే చెవుల పిల్లి నెత్తురు ఎలా ఉంటుందో అలా వస్తుంది. మనం అమ్మవారికి చందనపు చీర కట్టినప్పుడు అంచులు ఎర్రచందనంతోనే పెడతాం కాకినాడలో. ఆ ఎర్రచందనం ముద్ద తీసి పట్టుకొస్తారు, ఎర్రటి పూలు పట్టుకొస్తారు. రేపు ఎవ్వరూ కూడా పొరపాటున కూడా దాన్ని వదిలిపెట్టుకునే ప్రయత్నం చెయ్యవద్దు. నేను చెప్తున్నది ప్రత్యేకంగా కాకినాడ వారితో, ఇతరులు వస్తే నాకు అభ్యంతరం లేదు. రేపు ఉదయం వస్తే రేపు ఉదయం మనందరం కలిసి లోలార్కుణ్ణి ఎదురుగుండా సూర్యబింబం కనబడుతూ ఉంటుంది, అక్కడ కుండ ఉంటుంది. మనం ఎర్రచందనంతో 70 నామాలతోటి ఎర్రటి పూలతోటి నమస్కరించి తర్వాత పలహారం తీసుకుందాం. పలహారం తీసుకోకుండా సూర్యనారాయణమూర్తికి నమస్కరిద్దాం. గాయత్రీ మంత్రం చెయ్యలేకపోతున్నానే, నాకు అధికారం లేదే అని బెంగ పెట్టుకున్న వాళ్ళకి గాయత్రీ మంత్రం చేసినంత ఫలితము రావాలంటే ఆ 70 నామాలతో చెయ్యాలి. కాబట్టి రేపు చక్కగా వెళ్ళి మనందరం ఆ కార్యక్రమాన్ని చేసి తరువాత జరగవలసిన కార్యక్రమాన్ని నేను మీకు అక్కడ వివరిస్తాను, అక్కడ చేద్దాం. కాబట్టి రేపు ఉదయం లోలార్క దర్శనంతో ప్రారంభం. అంటే ఇప్పుడు కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత మాతాజీ ఆశ్రమంలో జ్యోతిర్లింగం గురించి నేను ఇంతకు ముందే మీకు ప్రకటన చేసి ఉన్నాను. ఉపన్యాసాన్ని కూడా అందుకే ఆఫ్ చేశాను, ఎందుకంటే అక్కడ ఆ జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్ళవలసిన సమయం ఆసన్నం అయిపోతుంది కదా అని. కాబట్టి మళ్ళీ రేపు మనం సాయంకాలం 4 గంటలకి తిరిగి కలుసుకుందాం. పార్వతీ కళ్యాణ వైభవం ఏమిటో రేపు అనుభవిద్దాం. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.